రైట్. అయితే మొట్టమొదటిగా ఈ సభ నడవడానికి సుమారుగా నా పెనుకులాట, ఇక్కడ ఉన్నటువంటి నరేష్ పెనుకులాట, మా లీగల్ టీం పెనుకులాట. ఇది గంట సేపటికి ఒక రాత్రి ఫోన్ చేసి పొద్దున్న మీరు ఇది బంద్ చేయాలన్నాడు. దేని కొరకు సార్ అన్న. లేదండి మాకు బాగా ప్రెషర్ ఉందన్నాడు. ప్రెషర్ ఉంటే నేనేం చేయాలా సార్ అన్న. వాస్తవమా కాదా? మరి నేనైతే చట్ట ప్రకారంగా కాగితానికి కావాల్సిన, దీనికి హాల్కి కావాల్సిన డబ్బులు కట్టాను, దానికి కావాల్సినటువంటి పర్మిషన్ కావాల్సింది ఇచ్చాను. లేదండి మాకు అజయ్ బాబుతోటి ప్రెషర్ ఉందన్నాడు, అజయ్ బాబుతోటి మాకు ప్రాబ్లం ఉందన్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళమందరం అజయ్ బాబులమే, మాతోటి మీకు ప్రాబ్లమా? రైట్. ఆ పర్మిషన్ గంట సేపటి కొరకు ఇస్తా అంటుండు, గంట సేపటి తర్వాత ఇయ్య అంటుండు. నేను అన్నాను, సార్ మీరు ఇస్తేనే నేను ఇక్కడ నుంచి కదులుతానా, ఇక్కడ నుంచి ఇస్తేనే నేను కదులుతానా, మీరేదో ఇదా మీరు మీ ఆయన కంటే మీరు తలతిక్కలు ఉన్నట్టున్నారు అన్నాడు. లేదు సార్ మాకు ఇది అవసరము అని చెప్పా. ఆయన రాకుంటే మీకు ఇస్తా అన్నాడు. పర్వాలేదు సార్, ఆయన వచ్చినా రాకున్నా మేము అందరం వచ్చినట్టే అని చెప్పా. రైట్. అయితే చాలా శ్రేష్టమైన విషయాలు నేను చెప్తానండి, ఏం జరుగుతున్నాయో మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వినాలా. ఎందుకంటే మనం ఎంత థ్రెట్లో ఉన్నామో చెప్తాను. అంతకంటే ముందు అజయ్ బాబును అరెస్టు చేసే విషయం నుంచి జరుగుతున్నటువంటి సినారియో ఏందో చెప్తాను. సభ వాళ్ళు నాకు 5 నిమిషాలే టైం ఇచ్చారు. ఒకవేళ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటే ఇంకొక 5 నిమిషాలు ముందుకు తీసుకొని వెళ్తాను. అయితే ఏం జరిగిందంటే, మొట్టమొదటిగా అజయ్ బాబు నాతో మాట్లాడిన ఆ రోజు ఏం జరిగిందంటే, 5 గంటలకు మాట్లాడాడు, 7 గంటలకు మెసేజ్ పెట్టారు, అన్న ఎవరో మహారాష్ట్ర కారులో నా దగ్గరికి వచ్చారు, ఆ కారులో వచ్చి నన్ను తీసుకొని వెళ్ళనీకి సిద్ధంగా ఉన్నారన్న, ఎటు తీసుకుపోతుండో తెలవట్లేదు అన్నాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి మరి ఆడున్నటువంటి టౌన్ సిఐ గారితో అడిగితే మాకు తెలియదు అన్నాడు. వెంటనే ఏం చేశానంటే ఇమీడియట్గా వాట్సాప్లో నోటీస్ పంపించానండి. సార్ నాకైతే తెలియదు కానీ హైదరాబాద్కు తీసుకుపోతున్నా అన్నాడు. నోటీస్ పంపగానే ఏమన్నాడండి, హైదరాబాద్కు తీసుకొని వెళ్తున్నాడు. బైబిల్లో యేసు ప్రభు కొరడా తీసుకోవాల్సిన విషయం వచ్చిందండి. కొరడా తీసుకొని కొట్టవలసిన విషయం వచ్చింది. క్రైస్తవులముగా మనము కొరడా పట్టుకోవలసి వచ్చినప్పుడు కొరడా పట్టుకోవాలా? రైట్. నేను అన్నాను, నేను నోటీస్ పంపగానే నన్నెందుకు బలి చేస్తున్నారు సార్ అన్నాడు. బలి కాదు సార్, నా హక్కును నేను అడుగుతున్నా, నా హక్కును నేను అడుగుతున్నా, ఆయన నా క్లయింట్ ఎటు పోయింది అంటున్నా. మాకైతే తెలియదు సార్, తీసుకుపోయింది అన్నాడు. పర్వాలేదులే అని చెప్పేసి 12 గంటల వరకు నేను ఆ పోలీస్ స్టేషన్లో కూర్చున్నానండి. కూర్చుంటే అజయ్ బాబుని అంటున్నట, నీకంటే మీ దగ్గర ఉన్న అడ్వకేట్ బాగా రాక్షసుడు ఉన్నట్టున్నది, స్టేషన్లోకి వెళ్ళి కదులుతలేడు, ఒక మాట చెప్పన్నాడు. ఏమన్నానండి, ఒక మాట చెప్పన్నాడు.
మళ్ళా కాసేపటికైనా ఫోన్ చేసి, అన్నా నా బాధ్యత పొద్దున మీతో మాట్లాడిస్తా అన్నాడు. లేదు సార్ ఇప్పుడు మాట్లాడిస్తేనే కదులుతా అంటే, ఆ రాత్రి టాస్క్ ఫోర్స్ డిఎస్పి గారు, దాని తర్వాత రాత్రి మఫ్టీలో వచ్చే ఎస్ఐ వాళ్ళు, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు అందరు కలిసి నా దగ్గరకు వచ్చి, వీడు రడికలా నక్సలైటా, వీడు ఎవడని నా దగ్గరకు వచ్చారండి. ఆ రాత్రి 12 గంటల రాత్రి నేను అన్నాను, నేను అడ్వకేట్ను సార్, సామాన్యమైన విశ్వాసాన్ని, నేను నా రైట్ అడుగుతున్నా, హక్కునే అడుగుతున్నా అని చెప్పా. అడగగానే సార్ ఏమనుకోకండి, మీరందరూ కూడా మీరు పొద్దున రండి సార్ అన్నాడు. నేను ఈ రోజు ఇక్కడ నుంచి ఇప్పుడు పోతే పొద్దున సుమారు ఒక 500 నుంచి 1000 మంది పోలీస్ స్టేషన్ తడతారు సార్, నువ్వు తట్టుకోలేవు దాటికని చెప్పాను. దాని తర్వాత రాత్రి సిఐ గారు మాట్లాడి, అన్నా నా బాధ్యత ప్రొద్దున మాట్లాడిస్తాన్నాడు. మరి ప్రొద్దున నేను 10-11 గంటల సమయంలో వచ్చిన తర్వాత వీళ్ళందరూ సుమారు ఒక మరి 12 గంటల ప్రాంతంలో చర్చ అయిపోగానే 500 మంది వచ్చారండి. వెంటనే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి నిలబడి, మీరు ఇప్పుడు అజయ్ బాబుతో మాట్లాడతారా లేకపోతే మిమ్మల్ని బంధించమంటారా అని అడిగాను. లేదు సార్, ఒక 2 నిమిషాలు మాకు టైం ఇవ్వండి అన్నారు. అక్యూజ్డ్ ఒక రైట్ ఉందండి, ఆయన తన కన్సర్న్ అడ్వకేట్తో మాట్లాడుకోవచ్చు, చట్టం చెప్తుంది, నీవు నేను చట్టానికి లోబడితే పుస్తకం ఫాలో కావాలన్నాను. ఏమన్నానండి? పుస్తకమే ఫాలో కావాలా, మరి నువ్వు దొంగవా, మరి నువ్వు ఎందుకు మాట్లాడేవన్నాను. వెంటనే 2 నిమిషాలల్లా తన హయ్యర్ ఆఫీసర్తో మాట్లాడిచ్చాడండి. ఎందుకు అది చెప్తున్నానంటే, క్రైస్తవునిగా నీ పవర్ నీకు తెలవాలా. ఎక్కడికి పడితే అక్కడికి వచ్చి పోలీసోడు నిన్ను రమ్మని నీకు లేదండి. ఒకవేళ సికింద్రాబాద్ నుంచి ఖమ్మంకు పోలీసోడు బయలుదేరాలంటే మన దగ్గర పాస్పోర్ట్ ఉండాలి. ఏముండాలండి? పాస్పోర్ట్ ఉండాలి. పాస్పోర్ట్ అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలా, తన మూవ్మెంట్ రిజిస్టర్ ఏంది, ఎవరొచ్చో ఎటు పోనీకి కాదండి, సంబంధించిన స్టేషన్లో చెప్పాలా, సంబంధించినటువంటి దగ్గర ఒక పేపర్ ఇవ్వాలా, వాడు డ్రెస్లో రావాలా, వాడి మీద బ్యాడ్జ్ ఉండాలా, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పగలగాల. అప్పుడు మాత్రమే వాడు నిజంగా డ్యూటీ చేస్తున్నాడండి. నేను అన్నాను, నువ్వు కిడ్నాప్ చేస్తున్నావు సార్ అని చెప్పాను. తర్వాత మేమేం చేశామంటే వాని మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు రకరకాల కేసులు ఫైల్ చేశాం. ఆ సంబంధించిన మరి ఎవరైతే అధికారులు ఉన్నారో సస్పెండ్ అవుతారని నేను అనుకుంటున్నానండి. రైట్. అయితే మనము గొప్పతనం కాదండి. నేను ఎందుకు మీకు అందరికీ చైతన్యపరుస్తున్నానంటే, మనము ప్రేజ్ the lord అని వెళ్ళిపోవడం కాదండి. మనం ప్రేజ్ the lord అంటే డెవిల్ రేజ్ the devil అంటుంది. మనం ఏం చేయాలా? యేసు ప్రభు పట్టుకున్నట్టు కొరడా పట్టుకోవాలా. నీకున్న చట్టాన్ని, నీకున్న న్యాయాన్ని నీవు చేతిలో పట్టుకోవాలా. అప్పుడు మాత్రమే ఎదుటివాడు భయపడగలుగుతాడండి. నేను అన్నాను, ఆ సిఐ గారు పొద్దున మాట్లాడి, అన్నా సారీ అన్నా, ఏమనుకోక రాత్రి మాట్లాడలేకపోయినా ఏమనుకోవద్దు అన్నాడు. నేను అన్నాను, ఏం పర్వాలేదు సార్, నేనైతే రోడ్ రోలర్ను, నా ముందు కొండొచ్చినా గుట్టొచ్చినా నేను గుద్దుకుంటా పోతూనే ఉంటాను చెప్పా.
ఎందుకంటే మనము లీగల్గా క్రైస్తవుడు నిజంగా ప్రయాసపడుతున్నప్పుడు, క్రైస్తవుడు నిజంగా ముందుకు వెళ్తున్నప్పుడు, నువ్వు సైనికుని అయినప్పుడు బబులోనులో జరిగినటువంటి విషయం ఏంటండి? సింహము గుహలో, సింహము బోన్లో పడ్డా సింహాలు నోరు మూసుకున్నాయి. నీవు నేను సింహము బోన్లో ఉన్నా మనతో ఉన్నవాడు గొప్పవాడు, మన దగ్గర ఉన్న నాయకులంతా కూడా గొప్పవాళ్ళు. That what we should believe. Until unless if you don't believe, you cannot deviate. కొన్ని విషయాలు చెప్తానండి, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో కొన్ని చాలా శ్రేష్టమైన విషయాలు ముందుకు వెళ్ళొచ్చా? రైట్. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో విశ్వ హిందూ పరిషత్, మరి రాష్ట్రీయ స్వయం సేవా సంఘ్, దాని తర్వాత మిషన్ కాళీ, దాని తర్వాత బజరంగ్ దళ్ చాలా వేగంగా పనిచేస్తున్నాయి. ఈ మిషన్ కాళీ ఏంటంటే దేవునికి వాళ్ళ ప్రాణాన్ని బలి అర్పించాలా. ఒకటి ఆలోచించండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళ ముఖ్య ఉద్దేశము మరి 1980 అంటే 98 నుంచి కూడా మొట్టమొదటిగా వాళ్ళు అటాక్ చేసింది గుజరాత్లో. గుజరాత్లో చర్చిలను కూల్చేశారు. గుజరాత్లో మరి అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ను ఇష్టం ఉన్నట్టుగా చేశారు, చాలా మందిని చంపారు. ఒకవేళ కనుక మీరు మతము మారకపోతే మీరు బ్రతకనికి ఇక్కడ వీలు లేదు, మతమన్నా మారాలా, ఈ స్థలాన్నన్నా వదిలిపెట్టాలా. చాలా కూడా జరిగినప్పుడు ఎవరు వాళ్ళ పక్షాన మాట్లాడలేకపోయారండి. అక్కడ కేసులు కూడా బుక్ కాలేదు. నేషనల్ మీడియాలో చెప్పినప్పటికీ కూడా నామమాత్రముగా కేసులు పెట్టారు, కానీ విచారణకు కూడా రాని సందర్భాలు ఉన్నాయి. మనము గనక కొన్ని 2-3 విషయాలు చెప్తానండి. మరి ఛత్తీస్గఢ్ లాంటి స్టేట్లో ఏం జరిగిందంటే కొన్ని మారుమూల ప్రాంతాలలో దళిత క్రైస్తవులు క్రైస్తవులుగా మారినందుకు రేప్ చేసి మరి మీరు క్రైస్తవులుగా ఉంటే ఇబ్బంది పెడతామని చెప్పేసి భయంకరంగా చంపేసిన సన్నివేశాలలో రిపోర్ట్ కాని సన్నివేశాలు కూడా కొన్ని ఉన్నాయండి. మీరు ఇండియా మాత్ ఆఫ్ 2020 మ్యాగజైన్ కనుక చదివితే మీకు అర్థమవుతుందండి. అదే మాదిరిగా మరి ఒక క్రిస్టియన్ ఫాదర్ సన్ మరి లోడి క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ప్రభువుని నమ్ముకొని వాళ్ళు మారి ప్రభు కొరకు ముందుకు వెళ్తుంటే ఏం జరిగిందంటే